హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే నేను ఒక స్వీట్ చేస్తున్నాను. నాకు ఎందుకో స్వీట్ తినాలనిపించింది, అందుకని రవ్వ ఉంది కదా, కేసరి టైప్ చేసుకుందాము అని స్వీట్ చేస్తున్నాను. ఈ స్వీట్ మా అమ్మగారు ఎక్కువ చేసేవారు. తర్వాత అంటే కేసరి టైప్ది. తర్వాత నేను ఎందుకు దీంతో బూరెలు ట్రై చేయకూడదు, వేస్తారు కదా అనేసి ప్రసాదం బూరెల కింద చేశాను అన్నమాట. తర్వాత చేసిన తర్వాత మా హస్బెండ్కి చెప్పాను, ఇలాగ స్వీట్ చేశాను అంటే, నాకు బెల్లం బూరెలు అంటే ఇష్టం కదా, అవి చేయకపోయావా అని అన్నారు. ఈసారి ఆల్రెడీ చేశాను కదా ఒకసారి, ఈసారి ఎప్పుడైనా మళ్ళీ చేస్తాను, ఇప్పుడు ఇన్స్టెంట్గా అలా చేశాను అని చెప్పాను. కానీ టేస్ట్ అయితే అండి, ఫస్ట్ టైం ట్రై చేశాను నేను ఈ స్వీట్, చాలా బాగా వచ్చింది. అండ్ నాకు ఆ బూరెలు చేసుకోవడానికి ఆ బూరెల పిండి అదంతా కూడా నానపెట్టలేదు అనమాట. అప్పుడు ఏం చేశానంటే దోసల పిండి ఉంటుంది కదండి, ఆ దోసల పిండితోనే ట్రై చేశాను. చాలా చాలా బాగా వచ్చినాయి. నేను దీంట్లోకి ఫస్ట్ కొంచెం నెయ్యి వేసి రవ్వను వేపేసాను. వేపేసిన తర్వాత రవ్వ బాగా వేగిన తర్వాత దాంట్లోకి 1కి 2 కప్పులు వాటర్ పోసి, పంచదార కూడా 1కి హాఫ్ కప్ తీసుకున్నాను, స్వీట్ ఎక్కువ అవ్వకూడదు అనేసి. తర్వాత ఉండలు రాకుండా లమ్స్ కట్టకుండా ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉన్నాను, దగ్గర పడే వరకు, గట్టి అయ్యే వరకు కలుపుతూనే ఉన్నాను. తర్వాత పక్కనే ఇలాచీని ఆల్రెడీ దంచి పెట్టుకున్నానండి. ఆ ఇలాచీని కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. చూసారా ఎంత గట్టిగా అయిందో. తర్వాత ఇలాచీని ట్రాన్స్ఫర్ చేసేసాను. చేసేసి పొయ్యి మీద నూనె పెట్టుకుని నూనె కాగుతూ ఉండగా ఇలాగా అవి ప్రసాదం బూరెలు కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఉండల కింద చుట్టాను. ఇది దోసల పిండి అండి. ఆ దోసల పిండిలో అది వేసేసి స్పూన్తోనే వేసానండి, చేత్తో కాకుండా స్పూన్తోనే తీసి వేసాను. ఫస్ట్ నాకు అనిపించింది బాబాయ్ మొత్తం నూనె అంతా పాడైపోద్దేమో, ఎప్పుడూ ట్రై చేయలేదు కదా అని అనుకున్నాను. కానీ బూరెలు మాత్రం చాలా బాగా వచ్చినాయి. నేను ఎక్కువేం చేయలేదు, ఒక 10 చేశాను, చాలా బాగా వచ్చినాయి. ఓకే, ఎప్పుడైనా ఇన్స్టెంట్గా ఇలాగా చేసుకోవచ్చు, మన ఇంట్లో ఎప్పుడు దోసల పిండి రెడీగా ఉంటుంది కదా అనుకున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అండ్ మీరు ఎప్పుడన్నా ఈ బూరెలు ట్రై చేశారా? ట్రై చేస్తే మీకు ఎలా వచ్చినాయి, టేస్ట్ అనేది మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నాకు ఈ బూరెలు వేసుకోగా మిగిలిన రవ్వ ఏదైతే ఉందో దాంతో నేను మొత్తం నెయ్యి రాసుకొని ప్లేట్గా ప్లేట్లో మొత్తం దాన్ని స్ప్రెడ్ చేశాను. స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలా పీసెస్గా కట్ చేసుకొని తిన్నాను, చాలా బాగుంది. అండ్ మీరు కూడా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోకి ఒక 50 లైక్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you for watching.